అందరికీ నమస్కారం అండి. బ్రాహ్మణుల గురించి మనందరికీ తెలిసిందే కదా. అయితే అగ్రవర్ణాల వారిగా చెప్పుకోబడే బ్రాహ్మణులు ఆర్థికంగా వెనకబడిపోవడానికి, మిగిలిన కులాలతో పోలిస్తే బ్రాహ్మణులలో పేదరికం బాగా ఎక్కువగా పెరగడానికి కారణాలు ఏమిటో చర్చించుకుందాం. మొదటి కారణం స్థిరాస్తులు సమకూర్చుకోలేకపోవడం. స్వతంత్రం రాకమునుపు నుంచి చూద్దాం. బ్రిటిష్ దొరలు కానివ్వండి, లేదంటే బ్రిటిష్ వారి కంటే ముందు పరిపాలించిన చక్రవర్తులు కానివ్వండి, ఎవరైనా సరే పరిపాలకులకు అతి దగ్గరగా ఉన్న కులాల వారు ఎవరంటే కమ్మవారు, రెడ్డివారు, వెలములు, క్షత్రియ కులం వారు, బ్రాహ్మణులు. వీళ్ళలో కమ్మ కులం వారు, రెడ్డి కులం వారు, వెలములు, క్షత్రియులు చక్రవర్తుల కింద, ఆ తర్వాత తెల్లదొరల కింద పనిచేసేవారు. జమీందారులుగా, సంస్థానాధీశులుగా, గ్రామ అధికారులుగా పనిచేసి ప్రజల దగ్గర నుంచి పన్నులు వసూలు చేసి పెట్టేవారు. పరిపాలకులతో ఉన్న ఆసక్యతతోనే పల్లెటూర్లలో ఖాళీగా ఉన్న వ్యవసాయ భూములను, పోరంబోకు భూములను వారి పేరు మీద రాయించుకున్నారు. పెద్ద కులాల వారిలో అంటే భూస్వామ్య కులాలలో చాలామందికి స్వతంత్రం రాకముందు నుంచే వందల ఎకరాలు ఉండడానికి కారణం అదే. అయితే బ్రాహ్మణులు పరిపాలకుల దగ్గర సలహాదారులుగా, ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా, ఆలయాల్లో అర్చకులుగా నెల జీతానికి మాత్రమే పనిచేసేవారు. ఆ సమయంలో వీరు ఎటువంటి స్థిరాస్తులను వీరి పేర్ల మీద రాయించుకోలేదు. దాని వలన స్థిరాస్తుల విషయంలో బాగా వెనకబడ్డారు. రాజులు, చక్రవర్తులు వీరికి అగ్రహారాల రూపంలో రాసిచ్చిన చాలా భూములను స్వతంత్రం తర్వాత ప్రభుత్వాలు స్వాధీనం చేసుకున్నాయి. కొన్ని కబ్జాలకు గురయ్యాయి. దాంతో చాలామంది బ్రాహ్మణులు నిరాశ్రయులయ్యారు. ఇక రెండవ కారణం బ్రాహ్మణులపై జరుగుతున్న విష ప్రచారం. బ్రాహ్మణులు కులం పేరుతో కుటిల రాజకీయాలు చేయలేదు. వడ్డీ వ్యాపారం, చీటీ పాటల పేరుతో సామాన్యులను మోసం చేయలేదు. నాటుసారా కాయలేదు. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయలేదు. కుల హత్యలు చేయలేదు. పరువు హత్యలు చేయలేదు. భూములు కబ్జా చేయలేదు. బ్యాంకులను మోసం చేయలేదు. అయినా కానీ వీరిపై చాలామంది విష ప్రచారం చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా కొంతమంది రాజకీయ నాయకులు వీరిపై విష ప్రచారాలు చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారు. నిమ్న కులాల సంక్షేమం గురించి మాట్లాడే ప్రతిసారి బ్రాహ్మణుల ప్రస్తావన తీసుకొచ్చి వీరిని తిడుతుంటారు. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. చుండూరులో దళితులను ఊచకోత కోసింది రెడ్డి కులానికి సంబంధించిన వారు. కారంచేడు ఘటనలో దళితుల హత్యలకు పాల్పడింది కమ్మ కులానికి చెందినవారు. అలాగే తెలంగాణలో కూడా ఇలాంటి సంఘటనలు చాలానే జరిగాయి. వాటికి కారణం అక్కడ ఉన్న పటేళ్లు, దొర కుటుంబాల వారు. కానీ నిమ్న కులాల సంక్షేమం గురించి మాట్లాడే ప్రతిసారి ఎవ్వరూ కూడా కమ్మలను, రెడ్లను, దొరలను, పటేళ్లను వేలెత్తి చూపరు. అలాగే చాలా ఊర్లలో దళితుల భూములు భూస్వామ్య వర్గాల వారిచే కబ్జాలు చేయబడ్డాయి. అయినా కానీ వారిని ఎవరూ విమర్శించరు. బ్రాహ్మణులనే విమర్శిస్తూ ఉంటారు. రాజకీయ ప్రయోజనాల కోసం వీరిపై ఈ విధంగా విషం చిమ్ముతున్నారు. ఇక మూడవ కారణం రిజర్వేషన్లు. బ్రాహ్మణులు రిజర్వేషన్ల వలన బాగా చితికిపోయారనే చెప్పాలి. అన్రిజర్వ్డ్ కులాల్లో అంటే బ్రాహ్మణులే కాక ఇతర కులాల వారు కూడా ఉన్నారు కదా. మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కాపు, క్షత్రియ, కమ్మ, రెడ్డి మొదలైన వారు అన్రిజర్వ్డ్ కులాల్లోనే ఉన్నారు. వీరంతా ఉద్యోగం సంపాదించాలంటే పూర్తిగా నేర్చుకోవాల్సిందే. అంటే 100 మార్కులకు 90 నుండి 100 మార్కులు తెచ్చుకోవాల్సిందే.
వీళ్ళల్లో 100కు 90 మార్కులు తెచ్చుకునే వారిని హైలీ టాలెంటెడ్ అంటారు. ఈ హైలీ టాలెంటెడ్ వ్యక్తులు ఓసీల్లోనే కాక బీసీ, ఎస్సీ, ఎస్టీల్లో కూడా ఉంటారు. వీరు వారి యొక్క నైపుణ్యంతో కొంచెం ఆలస్యమైనా కానీ పెద్ద పెద్ద పదవులు అధిరోహిస్తారు. అంటే IAS, IPS, chief engineers, Indian engineering services, bank POs ఇలా నిర్ణయాలు తీసుకునే పదవుల్లో కూర్చుంటారనమాట. అయితే ఎవరికైతే 60 నుండి 90 మార్కులు వస్తాయో వీళ్ళతోనే కొంచెం ప్రాబ్లం అనమాట. వీరికి కొంచెం సామర్థ్యం తక్కువే అని చెప్పాలి. వీరు రిజర్వేషన్ కోటాలో ఉన్న విపరీతమైన పోటీని తట్టుకోలేక ఉద్యోగాలు సంపాదించలేకపోతున్నారు. ఓసీ కేటగిరీలో ఉన్న బ్రాహ్మణేతరులు అంటే కాపు, కమ్మ, రెడ్డి, క్షత్రియ వంటి వారు ప్రయత్నించినంతకాలం ప్రయత్నించి రాదని తెలుసుకున్నాక ఆ ఉద్యోగ ప్రయత్నం వదిలేసి వ్యవసాయం వైపు, వ్యాపారాల వైపు, స్థిరాస్తి వైపు వెళ్ళిపోతున్నారు. కానీ బ్రాహ్మణుల కుర్రోళ్ళు మాత్రం చిన్న చిన్న ప్రైవేటు కంపెనీల్లో, చిన్న చిన్న ప్రైవేటు బడుల్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ చాలీ చాలని జీతాలతో రోజులు వెళ్ళదీస్తున్నారనమాట. ఒక ముక్కలో చెప్పాలంటే 100కు 90 మార్కులు తెచ్చుకుని కొడితే కుంభస్థలాన్ని కొడుతున్నారు, లేదంటే చాలీ చాలని జీతాలతో కాలాన్ని వెళ్ళదీస్తున్నారు. అతి కొద్ది మంది మాత్రం కష్టపడి సాఫ్ట్వేర్లో ఉద్యోగాలు తెచ్చుకుని దేశం విడిచిపెట్టి పక్క దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఇక నాలుగవ కారణం స్వయంకృత అపరాధాలు. బ్రాహ్మణులలో పేదరికం ఎక్కువగా ఉండడానికి వీరు చేసుకున్న స్వయంకృత అపరాధాలే ముఖ్యమైన కారణం అని చెప్పాలి. స్వతంత్రం వచ్చిన తరువాత మారుతున్న సామాజిక ఆర్థిక పరిస్థితులను అంచనా వేయలేకపోయారు, వాటికి అనుగుణంగా నడుచుకోలేకపోయారు. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం, స్థిరాస్తులో పెట్టుబడులు పెట్టడం వంటివి చేయలేదు. ప్రభుత్వం నుంచి వీరికి రావలసిన వాటి కోసం, వీరికి దక్కాల్సిన హక్కుల కోసం ఎటువంటి పోరాటాలు చేయలేదు. ప్రభుత్వం కూడా చర్చి ఫాదర్లకు, మసీదు ఇమాంలకు ఇచ్చినట్లుగా వీరికి జీతాలు ఇవ్వలేదు. బ్రాహ్మణులు చేసిన అతి పెద్ద చారిత్రక తప్పిదం ఏమిటంటే వ్యవసాయం పైన మగ్గు చూపకపోవడం, కాయకష్టం చేయకపోవడం. మొదటి నుంచి ఎవరైతే వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారో, ఎవరైతే కాయకష్టం చేసి ఉన్నారో ఆ కుటుంబాలని ప్రస్తుతం ఆర్థికంగా బాగా స్థిరపడ్డాయి. ఫ్రెండ్స్, ఇది నా విశ్లేషణ మాత్రమే. నేను బ్రాహ్మణేతరుణ్ణే, నేను బ్రాహ్మణుణ్ణి అయితే కాదు. ఇది కేవలం నా విశ్లేషణ మాత్రమే. ఏ కులాన్ని కించపరచాలనేది నా ఉద్దేశం కాదు. అలాగే ఏ కులానికి నేను మద్దతు ఇవ్వలేదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు. మీకు తెలిసిన మరిన్ని విషయాలను కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ధన్యవాదాలు. Thank you.